నమో వెంకటేశాయ. తిరుపతి నగరంలో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి మహతి ఆడిటోరియం గురించి మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఈ మహతి ఆడిటోరియము మన తిరుపతి దేవస్థానం వారిది. ఇక్కడ చూడండి, పైన శ్రీవారి నామాలు, శంఖచక్రాలు, కింద నటరాజస్వామి కనిపిస్తున్నది. మహతి కళాక్షేత్రానికి ముఖద్వారము. ఇందులో మనకి మొట్టమొదటిగా ఇరువైపులా రెండు గజరాజులు మనకి స్వాగతమిస్తాయి. ఇది జస్ట్ మనకి కేవలం బ్రహ్మోత్సవాల సమయంలో కాకుండా ఉగాది లాంటి పర్వదినాల్లో, ముఖ్యమైన రోజుల్లో కూడా ఇందులో ప్రోగ్రాంలు జరుగుతుంటాయండి. భారతదేశంలోని నలుమూల నుంచి ఎంతోమంది కళాకారులు ఇక్కడ ప్రదర్శన ఇచ్చారు. నృత్య ప్రదర్శనలు, గాన ప్రదర్శనలు, సన్మానాలు. ముఖ్యంగా ఈ లోకల్లో ఉన్నటువంటి విద్యాలయాల నుండి కూడా విద్యార్థులు తమ వార్షిక పండుగల సందర్భంగా కూడా ఇక్కడ వచ్చి ప్రదర్శనిస్తుంటారు. ఇక ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తున్నది మహతి వీణ. ఇది కలహప్రియులు నారద మహామునీంద్రుల వారి వీణండి. ఈ మహతే అంటే రాముని భార్య అని కూడా అర్థం వస్తుంది. ఈ మహతి అనే అక్షరానికి చాలా నానార్థాలు ఉన్నాయి. అందులో అమృతము, తీపి, చక్కెర, మంచి, గొప్ప, పవిత్ర గంగా అని కూడా అర్థం వస్తుంది. మీకు అవకాశం దొరికితే తప్పకుండా ఈ కళాక్షేత్రాన్ని దర్శించండి.